ఈ నెల పదిహేడున శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని ఉప్పల్ భగాయత్లో వైభవోపేతంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు ప్రకటించారు. ప్రెస్ క్లబ్లో ఆహ్వాన కరపత్రాన్ని ఆవిష్కరించారు.
సుంకోజు రమేష్ చారి గారు, మరి అదేవిధంగా మా ఆత్మగౌరవ కమిటీ చైర్మన్ అయిన లాల్కోట వెంకటాచారి గారు, మా విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షుడు వేములవాడ మదన్ మోహన్ గారు, కూర్చోమంటారా వేములవాడ మదన్ మోహన్ గారు, అదేవిధంగా మా జనరల్ సెక్రటరీ బొడ్డుపల్లి సుందర్ గారు, మరి ఈ యజ్ఞ సమితి జనరల్ సెక్రటరీ కొల్లూరు సువర్ణాచారి గారు, అదేవిధంగా కోశాధికారి నారోజు రామాచారి గారు, మరి మా ఎర్రోజు వేణు గారు, మా మా మన్మయ సంఘ ప్రెసిడెంట్ సుంకోజు కృష్ణమాచారి గారు, మరి పెద్దలు పేరు పేరున అందరికీ సోదరులందరికీ నమస్కారం.
సైలెంట్. ఈ ఫ్యాన్లు బంద్ చేసి తినే నాకు రెండు.
మేము విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం దాదాపు నలభై సంవత్సరాలు చేస్తున్నామండి. ఇది ప్రపంచంలో అందరూ క్షేమంగా ఉండాలని మా పెద్దలు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రపంచంలో అందరూ సుఖశాంతిగా ఉండాలని నూట ఒక యజ్ఞకుండలాలు పెట్టి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఏర్పాటు చేసేవాళ్ళం. మొదట ఈ జ్యోతి చార్కమాన్ ప్రాంతంలో అక్కడ మా స్వర్ణకార సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి అక్కడ పుట్టే జ్యోతి జ్యోతి ఇది రాను రాను ప్రతి గల్లీలో, ప్రతి వాడలా, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో చేసుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో కూడా జరుగుతున్నది. వేరే రాష్ట్రాల వారు కూడా విశ్వబ్రాహ్మణులు హైదరాబాద్ చేసి విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం చాలా ఘనంగా నిర్వహిస్తారని చెప్పి మరి ఇతర రాష్ట్రాల వారు కూడా మెచ్చుకుంటున్నారు. మరి అదేవిధంగా మా యజ్ఞ మహోత్సవానికి గతంలో గౌరవనీయులు పెద్దలు మాజీ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, కుముద్బెన్ జోషి కేంద్ర మంత్రులు అందరూ అటెండ్ అయ్యి ఒక మంచి కార్యక్రమం చేస్తారు సమాజం మంచి కోసం. నూట ఒక యజ్ఞకుండలాలు పెట్టి యజ్ఞ ఎగ్జిబిషన్ గ్రౌండ్లు చేసి విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం ఇంత మంచి యజ్ఞం చేస్తారు, అందరూ ప్రశంసించేవారు. మరి మేము ఈసారి దీనికి అధ్యక్షులుగా సుంకోజు రమేషాచారి రమేషాచారి, తర్వాత దాని జనరల్ సెక్రటరీ కొల్లోజు సువర్ణాచారి, అదేవిధంగా కోశాధికారి రామాచారి వీళ్ళ నేతృత్వంలో మేము గతంలో చేశాము. మరి మా ఆత్మగౌరవ భవనంలో గత ప్రభుత్వం మాకు ఐదు ఎకరాల భూమి ఇవ్వడం జరిగింది. అదే ప్రాంగణంలో ఇదివరకు ఎగ్జిబిషన్లో చేసేవాళ్ళం. ఇది ఇప్పుడు మాత్రం ఆత్మగౌరవ భవనంలోనే మరి చేస్తున్నాము. ఇది యావత్తు భారతదేశంలోని దాదాపు నూట యాభై కోట్ల మంది క్షేమంగా ఉండాలనే ఆలోచనతోటి మరి తెలుగు తెలుగు రాష్ట్రాలలో ఉండే ప్రతి వాళ్ళు తొమ్మిది కోట్ల మంది క్షేమంగా ఉండాలని ఆలోచనతో మా పెద్దలు ఏర్పాటు చేసి మరి దాదాపు నలభై సంవత్సరాలు చేసుకుంటూ వస్తున్నాము. ఇది ప్రపంచ శాంతి కోసం. ఇదంతా మరి కొన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు గౌరవ ప్రధానమంత్రి గారు కూడా మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని ప్రశంసించారు. అదేవిధంగా ఆ రోజు హాలిడే కింద డిక్లేర్ చేయాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
మరి మేము సమసమాజ నిర్మాణ కర్తలం అండి. మీకు తెలుసు ప్రెస్ సోదరులకంతా, మేము సమాజంలో అన్ని జాతుల వారికి అండగా నిలబడే వ్యక్తులం. మరి త్రేతా కృత ద్వాపర యుగములంటే కూడా మొదటి నుంచి విశ్వబ్రాహ్మణుల ప్రత్యేకమైన గుర్తింపు ఉండేది. మరి భూత భవిష్యత్ వర్తమానం గురించి తెలియజేసే మాననీయుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. మరి అందరికీ మేము ఆదర్శంగా గల వ్యక్తులము. మరి అన్ని కులాల వారికి మేము అండగా నిలబడే వ్యక్తులము. మరి మాకు ప్రభుత్వం కూడా మా వాటా మాకు ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా మమ్మల్ని ఆదుకోవాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. దీనికి ఈసారి మరి మా అధ్యక్షుల వారు మేము చెప్తాము. మరి దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ గవర్నర్ గారిని, రాష్ట్ర మంత్రులను, కేంద్ర మంత్రులను ఆహ్వానిస్తున్నాము. మరి ఇప్పుడు మా పెద్దలు, మా వాళ్ళు, మా పెద్ద మా ఆత్మగౌరవ కమిటీ చైర్మన్ గారు మరి యజ్ఞ సమితి అధ్యక్షులు చెప్తారు. మేము రాబోయే రోజుల్లో ఒక ఆదర్శంగా, అందరికీ ఆదర్శంగా ఉండి యజ్ఞ మహోత్సవం దిగ్విజయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందరికీ నమస్కారం.